ఈరోజు కమ్మటి kothimeera pachadi చేసుకుందామండి. చాలా బాగుంటుంది, అన్నంలో కన్నా టిఫిన్స్లో కన్నా అని. ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. పొయ్యి వెలిగించుకొని మూకుడు పెట్టుకుందాం అండి. ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. దాంట్లోనే కొంచెం ధనియాలు, ఈ రెండు కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ధనియాలు జీలకర్ర వేగిపోయాయి కదండి, వేరే గిన్నెలో తీసుకుందాం. శనగపలుకులు తీసుకొని ఒక కప్పుతో తీసుకున్నానండి, అవి కూడా వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, శనగపలుకులు వేసుకుందాం. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టి వేయించుకున్నామంటే లోపల మెత్తగా ఉండిపోయి పైన వేగిపోతాయండి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఈలోగా ఆరేడు టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. కొంచెం చిన్న సైజు ఉన్నాయి కదా, అందుకు ఏడు తీసుకున్నాను. కొంచెం పెద్దవైతే నాలుగు ఐదు తీసుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, శనగపలుకులు వేగిపోయి ఇవి కూడా తీసుకుందాం. టమాటాలు ఇందాక ఒక ఏడు తీసుకున్నాను కదండి, అవి వేయించుకుందాం. చూసారు కదండి, టమాటాలు ఇంత ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతే, మరీ చిన్న ముక్కలు కట్ చేసుకోక్కర్లేదు. ఇందులో కొంచెం పసుపు, సాల్ట్, వీటికి కొంచెం సరిపడగా వేసుకుంటున్నానండి. అలాగే మగ్గుతుంది కూడా టమాటా కదా. వీటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. టమాటా అయితే మగ్గిపోయిందండి. నేను కొత్తిమీర రెండు కట్టలు తీసుకున్నాను, వాటిని నీట్గా కడిగేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాం. సిమ్లో ఉంచుకొని ఒక్కసారి మగ్గనిద్దాం టమాటా అది కలిపి. నేను పది పదిహేను అలా తీసుకున్నానండి పచ్చిమిరపకాయలు, పెద్ద సైజు ఉన్నాయి కదా. అంటే ఎండుమిరపకాయల కన్నా పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వాటికి చిన్న చిన్న ఘాటు పెట్టుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర పచ్చడికి మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర మరీ వేగట్లేదండి, లైట్గా వేగితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆల్రెడీ ఇందులో టమాటాలు వేసాం కదండి, ఆ టేస్ట్ చిన్న పులుపు ఉంటుంది కదా, అది కాకుండా మనకి మామూలు చింతపండు చిన్నది వేస్తే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక పది తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజువి. అవి వేసుకొని మిక్సీ చేసుకోవడమే నేను అన్నీ కలిపి. ఇప్పుడు ఇది చల్లారగానే మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాం అండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుందాం.
చూసారు కదండి, kothimeera pachadi చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోని నెయ్యి వేసుకొని పచ్చడితో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ kothimeera pachadi టిఫిన్స్ కన్నా అని చాలా బాగుంటుందండి. ఊతప్పం, ఇడ్లీ, దోశకి. కాకపోతే ఇందులోంది కొంచెం తీసుకొని పలుచగా కలుపుకొని టిఫిన్స్కి చాలా బాగుంటుంది. నేనైతే మటుకు టిఫిన్స్ ఇంట్లో చేసినప్పుడు ఇది అన్నంలో కలుపుకోవడానికి నైట్ టిఫిన్లోని సగం తీసి పలుచగా కలిపేసి ఉంచుతాను వేరేగా. దీనికి పోపు అయితే ఎటు వేయక్కర్లేదండి, ఆల్రెడీ మనం వేయించి తీసుకున్నాం కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇదే పచ్చడి రుబ్బురోల్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అద్దరిపోయింది. బాక్సులు వేసేయండి.